మనకి మన కుటుంబంతో, మన తల్లితోటి, ముఖ్యంగా మన భార్యతోటి వివాహం అయిన తర్వాత ఇది పెద్ద ప్రశ్నార్థకం చాలామందికి. కొంతమందికి వాళ్ళు ఏమడుగుతారంటే, అయ్యా మాకు వివాహం అయ్యింది, వివాహం అయిన తర్వాత మేము తల్లితో క్లోజ్గా ఉండడం వల్ల భార్యకి నచ్చట్లేదు, లేదా మేము భార్యతో క్లోజ్గా ఉండడం వల్ల తల్లికి నచ్చట్లేదు, ఎలాగ మరి గ్రహస్థితి ఏమిటి? ఇది ఒక ప్రశ్నార్థకం అనమాట. వేరే కాపురాలు ఉంటున్న వాళ్ళకి పర్వాలేదు, పండగలకి పబ్బలకి కలుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏదో ఒక మాటలు అంటూ ఉండడము, అనుకుంటూ ఉండడము, ఆ వివాహం అయిన తర్వాత మా అబ్బాయిని నువ్వు వేరు తీసుకెళ్ళిపోయావని ఈవిడ అనొచ్చు, ఎంత వేరు తీసుకెళ్ళిపోయినా ఇద్దరు ఫోన్ కాంటాక్ట్లో ఉంటున్నారు, మీరు ఏం చెప్తే అదే చేస్తున్నారు మీ అబ్బాయి అని చెప్పి ఈవిడ అనొచ్చు. ఇలాంటి డిస్టర్బెన్సెస్ రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి డిస్టర్బెన్స్లు లేకుండా ఉండే గ్రహస్థితి ఎలా ఉంటుంది, ఇలాంటి డిస్టర్బెన్స్లు ఉన్న వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అన్న అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇంకా ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి మన కుటుంబంతో, మన తల్లితోటి, ముఖ్యంగా మన భార్యతోటి వివాహం అయిన తర్వాత ఇది పెద్ద ప్రశ్నార్థకం చాలామందికి. కొంతమందికి వాళ్ళు ఏమడుగుతారంటే, అయ్యా మాకు వివాహం అయ్యింది, వివాహం అయిన తర్వాత మేము తల్లితో క్లోజ్గా ఉండడం వల్ల భార్యకి నచ్చట్లేదు, లేదా మేము భార్యతో క్లోజ్గా ఉండడం వల్ల తల్లికి నచ్చట్లేదు, ఎలాగ మరి గ్రహస్థితి ఏమిటి? ఇది ఒక ప్రశ్నార్థకం అనమాట. వేరే కాపురాలు ఉంటున్న వాళ్ళకి పర్వాలేదు, పండగలకి పబ్బలకి కలుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏదో ఒక మాటలు అంటూ ఉండడము, అనుకుంటూ ఉండడము, ఆ వివాహం అయిన తర్వాత మా అబ్బాయిని నువ్వు వేరు తీసుకెళ్ళిపోయావని ఈవిడ అనొచ్చు, ఎంత వేరు తీసుకెళ్ళిపోయినా ఇద్దరు ఫోన్ కాంటాక్ట్లో ఉంటున్నారు, మీరు ఏం చెప్తే అదే చేస్తున్నారు మీ అబ్బాయి అని చెప్పి ఈవిడ అనొచ్చు. ఇలాంటి డిస్టర్బెన్సెస్ రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి డిస్టర్బెన్స్లు లేకుండా ఉండే గ్రహస్థితి ఎలా ఉంటుంది, ఇలాంటి డిస్టర్బెన్స్లు ఉన్న వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అన్న అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశం. ఎప్పుడైతే కుటుంబంలో సఖ్యత ఉండదో, కుటుంబంలో మనశ్శాంతి ఉండదో, ఆ ఇంపాక్ట్ ఈ పురుషుడి యొక్క వృత్తి మీద పడుతూ ఉంటుంది. వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు వృత్తి మీద. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇదే ఆలోచన, ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తూ ఉంటుంది, ఎలాంటి మాటలు ఉంటాయి, ఎలాంటి గొడవ స్టార్ట్ అవుతుంది అని ఒక భయంతో వాళ్ళు వెళ్తూ ఉంటారు ఇంటికి కూడా. చాలామంది ఉంటారు ఇలాగ. ఈ వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఎస్ మేము ఉన్నాము ఈ కేటగిరీలో అని చెప్పి. ఇంటికి వెళ్ళాలంటే భయం వాళ్ళకి, ఏమవుతుందిరా బాబు గొడవ అని చెప్పి.
అసలు ఇలాంటి గొడవలు లేకుండా భార్యతోటి సఖ్యతగా ఉంటూ తల్లితో కూడా సఖ్యతగా ఉంటూ కుటుంబంలో ఆనందం కలిగించే జాతకుల గ్రహస్థితి ఎలా ఉంటుంది అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ లగ్నము లగ్నాధిపతి చాలా ముఖ్యము. ఎందుకంటే ఎప్పుడైతే లగ్నం బలంగా ఉంటుందో మనం బలంగా ఉంటాం. లగ్నాధిపతి బలంగా ఉంటుందో మన యొక్క దృఢమైన సంకల్పం అవ్వచ్చు, మన మనస్సు అవ్వచ్చు, చాలా బలంగా ఉంటుంది. మనం మన మైండ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, వీక్ మైండ్ ఉండదన్నమాట. లగ్నాధిపతి బలంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఇక మనం కుటుంబం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ కుటుంబాన్ని సూచించే స్థానం ఏంటి? ద్వితీయ స్థానము. తర్వాత తల్లిని సూచించే స్థానం ఏంటి? చతుర్థ స్థానము, అంతే కదా. ఇక వైవాహిక జీవితం భార్యతోటి పార్ట్నర్, మన పార్ట్నర్ని సూచించే స్థానం ఏమిటి? సప్తమ స్థానము. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎలా ఉంటే కనుక గ్రహస్థితి మనకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తల్లికి అంటే అత్తగారికి కోడలికి పడి పడుతూ ప్రశాంతంగా ఉంటూ ఇద్దరు తల్లి కూతురులా ఉంటూ ప్రశాంతమైన జీవితాన్ని వాళ్ళు కలిగించుకుంటూ ఇంట్లో ఉన్న మగవాళ్ళకు కూడా కలిగిస్తూ ఎవరుంటారు అన్న అంశాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరివర్తన జరగడం అన్నది చాలా మంచిది. అంటే లగ్నాధిపతి ద్వితీయంలోనూ ద్వితీయాధిపతి లగ్నంలోనూ ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఇది ఎందుకు అంటే కనుక కుటుంబంలో గొడవలేమీ లేకుండా విపరీతమైన ధనయోగాలతోటి ప్రశాంతమైన వాతావరణంతో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువ కష్టపడక్కర్లేదు ఏ విషయంలో కూడా. లగ్నాధిపతి ద్వితీయంలో ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇలా ఉండడం వలన వీళ్ళకి చాలా మంచి అవకాశాలు, సులువుగా పనులన్నీ కూడా పూర్తయిపోవడము. వీళ్ళ టాలెంట్ ఎలా ఉంటుందంటే సంపాదనలోనూ ఉంటుంది, కుటుంబంలో కూడా టెక్నికల్గా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వీళ్ళని మేనేజ్ చేస్తూ ఉంటారు, ఇక్కడ తల్లిని మేనేజ్ చేస్తూ ఉంటారు, భార్యని మేనేజ్ చేస్తూ ఉంటారు. మేనేజ్మెంట్ లక్షణాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. స్మార్ట్ వర్కర్స్ అంటాం. ఇది కరెక్ట్ పాయింట్. ఇప్పుడు హార్డ్ వర్కర్స్ వేరు, స్మార్ట్ వర్కర్స్ వేరు, రెండు డిఫరెన్స్ ఉంటుంది చూడండి. Hard work, smart work. ఈ లగ్నాధిపతి ద్వితీయంలోనూ ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నవారు స్మార్ట్ వర్క్, ధనాన్ని కూడా బాగా సంపాదిస్తూ ఉంటారు, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, తెలివితేటలతో బాగా సంపాదించుకుంటూ ఉంటారు. అదే తెలివితేటలతో కుటుంబంలో కూడా గొడవలను కూడా వీళ్ళు క్లియర్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇదొకటి ఫస్ట్ పాయింట్. తర్వాత ఎప్పుడైతే ద్వితీయాధిపతి చతుర్థాధిపతితో కలిసి ఉన్నా, లేదు చతుర్థాధిపతి ద్వారా చూడబడుతున్నా, అంటే ఫోర్త్ లార్డ్ యొక్క ఆస్పెక్ట్ ఉన్న ద్వితీయాధిపతి చతుర్థాధిపతితో కలిసినా లేదు చతుర్థాధిపతి చే చూడబడుతున్నా కూడా తల్లితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి వివాహం అయిన తర్వాత కూడాను.
వీళ్ళు తల్లిని చాలా బాగా ప్రేమిస్తూ ఉంటారు, తల్లికి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తల్లితోటి వీళ్ళకి అవినాభావ సంబంధాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ల్యాండ్ లార్డ్స్, ఎక్కువగా ఎక్కువ భూములు అవి కొంటూ ఉంటారు. లేదు పూర్వకాలంలో అంటే ఈ తాతల తండ్రి ఆస్తులు కూడా కలిసి రావడము ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ జాతకులకి. ఇక భార్యతో సత్సంబంధాలు ఎలా ఉంటాయి, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళకి అనుకూలంగా ఉండే వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే, అంటే భార్యని లోటు లేకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ భార్య స్థానం కూడా చాలా ముఖ్యం. మనల్ని నమ్ముకుని మన దగ్గరికి వచ్చేదే భార్య. ఎక్కడో జన్మించి మనకు తెలియకుండా ఒక ఇరవై సంవత్సరాలు అలా పెంచుకుని వాళ్ళ తల్లిదండ్రులు మనకు అప్పచెప్తున్నారు అంటే మనం చాలా బాధ్యతగా కూడా చూసుకుంటూ ఉండాలి. అలాంటి భార్య ఎక్కడో తెలియని వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు ఎంత శ్రద్ధగా చూసుకోవాలి, జీవితకాలం మనతో ప్రయాణం చేయాలి. అలాగా భార్యతోటి సత్సంబంధాలు బాగుండాలి అంటే కనుక జాతకుల గ్రహస్థితి ఎలా ఉండాలి అంటే కనుక ఇక్కడ కుటుంబంలో కూడా బాగుంటుంది. అంటే వచ్చిన భార్య వారి యొక్క అత్తగారిని మామగారిని కూడా బాగా చూసుకోవడము, భర్తను కూడా బాగా చూసుకోవడము, లోటు లేకుండా చూసుకోవడము, ఎలాంటి విభేదాలు లేకుండా ఉండడము ఎలా ఉంటుంది ఆ గ్రహస్థితి అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ద్వితీయ స్థానమే చూసుకోవాలి. కుటుంబ స్థానం కదా, సప్తమ స్థానం తీసుకుంటాం. కుటుంబ స్థానము సప్తమ స్థానం. సప్తమ స్థానం అంటే ఏంటి? మన పార్ట్నర్ను సూచిస్తుంది, మన భార్య లేదా భర్త. ఇప్పుడు భార్యను చూసుకున్నట్లయితే భర్త. ఎలాగా ద్వితీయాధిపతి చాలా బలంగా ఉండడం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. ద్వితీయాధిపతి చాలా బలంగా ఉండాలి. బలంగా ఉండడం అంటే ఏమిటి? ఆయన స్వక్షేత్రమై ఉండాలి, లేదా ఆయన ఉచ్చస్థితి అయి ఉండాలి, మిత్రక్షేత్రమై ఉండాలి. ఇక్కడ ద్వితీయాధిపతి నీచం పట్టకూడదు, అస్తంగతం అవ్వకూడదు, ముఖ్యంగా వక్రించకూడదు. ఇది గుర్తుంచుకోండి. ఈ ద్వితీయాధిపతి బలంగా ఉన్న ద్వితీయాధిపతితోటి సప్తమాధిపతి కలిసిన, బలంగా ఉన్న ద్వితీయాధిపతితోటి సప్తమాధిపతి కలిసిన లేదా సప్తమాధిపతి యొక్క దృష్టి ఉన్నా, ఇలా ఉండి శుక్రుడు జాతకరీత్యా ఆయన ఆయన స్వక్షేత్రంలో కానీ ఉచ్చస్థితిలో కానీ ఉండడం చాలా ముఖ్యము. శుక్రుడు ఎలా ఉండాలండి? చాలా బలంగా ఉండాలి. బలంగా ఎప్పుడు ఉంటాడు ఆయన? ఆయన స్వక్షేత్రంలో కానీ ఉచ్చస్థితిలో కానీ ఉండడం జరగాలి. అలా ఉండి లగ్నాధిపతి చాలా బలంగా ఉన్నట్లయితే, ఇందాక మనం స్టార్టింగ్ చెప్పుకున్నాం లగ్నాధిపతి చాలా ముఖ్యమని చెప్పి, లగ్నాధిపతి చాలా బలంగా ఉన్నట్లయితే వారు వారి భార్యతోటి సత్సంబంధాలు చాలా అనుకూలంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే ఇక్కడ బలమైన ద్వితీయాధిపతి సప్తమాధిపతితో కలిసి ఉండడం చాలా ముఖ్యము, సప్తమాధిపతితోటి కలిసి ఉండడం చాలా ముఖ్యము, సప్తమాధిపతి యొక్క దృష్టి ఉండడం చాలా ముఖ్యము, లేదంటే సెకండ్ రూల్ ఇది. ఇలా ఉంటూ అలా ఉన్నా ఇలా ఉన్నా శుక్రుడు బలంగా ఉండడం అనేది చాలా ముఖ్యము, బంధాన్ని పెంచుతుంది. ఆ శుక్రుడితో పాటు లగ్నాధిపతి కూడా చాలా బలంగా ఉండడం అనేది ముఖ్యము. లగ్నాధిపతి బలంగా ఉండడం అంటే ఏమిటి? లగ్నాధిపతి నీచం పట్టకుండా అస్తంగతం అవ్వకుండా ఉండడం అనేది చాలా ముఖ్యం ఇక్కడ. అంతే, ఆ రెండు చూసుకోండి, అస్తంగతం అవ్వకూడదు, నీచం పట్టకూడదు, లేదా లగ్నాధిపతి శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు. ఇంతే బలంగా ఉండడం అంటే ఇదే. మళ్ళీ ఒక సందేహం రావచ్చు. ఇలా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక బంధము చాలా అనుకూలంగా ఉంటుంది. వచ్చిన భార్య భర్తని వారి యొక్క తల్లిదండ్రులని కూడా చాలా మంచిగా చూసుకునే అవకాశాలు ఉంటాయి, గొడవలు లేకుండా ఉంటుంది వాళ్ళ కుటుంబంలో అని చెప్పచ్చు. వీళ్ళకి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లగ్నాధిపతిని తీసుకున్నాము, ద్వితీయాధిపతిని తీసుకున్నాము, చతుర్థాధిపతిని తీసుకున్నాము, సప్తమాధిపతిని తీసుకున్నాము, శుక్రుడిని తీసుకున్నాము. వీళ్ళకి ఎలా ఉంటుందంటే కుటుంబంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. భార్యను అటు తల్లిని కూడా సమానంగా మేనేజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, గొడవలు లేకుండా ఉంటాయి కుటుంబంలో. దానితో పాటుగా వీళ్ళకి డబ్బుకి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. లగ్నాధిపతి స్ట్రాంగ్, ద్వితీయాధిపతి ఎక్స్చేంజ్ అంటే పరివర్తన జరిగింది, చతుర్థాధిపతి ల్యాండ్ లార్డ్స్, సప్తమాధిపతి ఫారెన్ అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఫారెన్లో కూడా ఉండే అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. Foreign related jobs, foreign related business ఎక్కువగా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు వీళ్ళకి. వీళ్ళకి అసలు డబ్బుకి లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు వీళ్ళు, డబ్బుకు లోటు ఉండదు. దీంతో పాటుగా వరుసగా ఈ పాయింట్ చెప్పేసుకుందాం, మళ్ళీ సెపరేట్ వీడియో అవసరం లేదు. మరి మంచి సంతానం ఎలా కలుగుతారు వీళ్ళకి అన్నట్లయితే ఇక్కడ కూడా కుటుంబ స్థానాన్ని తీసుకోవాలి, పంచమ స్థానాన్ని తీసుకోవాలి. ద్వితీయాధిపతి పంచమాధిపతితో కలిసి ఉన్నా, లేదు ద్వితీయాధిపతి పంచమంలో ఉండి పంచమాధిపతి ద్వితీయంలో ఉండి పరివర్తన జరిగినా, లేదు పంచమాధిపతితో చూడబడుతున్నా, ఇక్కడ మూడు పాయింట్స్ ఉంటాయి. ద్వితీయాధిపతి పంచమంలో ఉన్నా, పంచమాధిపతి ద్వితీయంలో ఉన్నా, లేదు ద్వితీయాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నా, తర్వాత పంచమాధిపతితే చూడబడుతున్నా, పంచమాధిపతితోటి చూడబడుతున్నా ఈ ద్వితీయాధిపతి వీళ్ళకి ఎక్సలెంట్ అంటే అద్భుతమైన సంతానం కలుగుతుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. హైపర్ యాక్టివ్ పిల్లలు కలుగుతారు వీళ్ళకి, ఇంటెలిజెంట్ పిల్లలు కలుగుతారని చెప్పుకోవచ్చు. వాళ్ళు తల్లిదండ్రులకి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని చెప్పుకోవచ్చు, వాళ్ళ కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని చెప్పుకోవచ్చు. అలాంటి సంతానం కలుగుతుంది జాతకులకి.
ఇక ఈ ద్వితీయాధిపతి పంచమాధిపతి ఇలా కలిసి ఉన్నప్పుడు పంచమాధిపతితో కలిసి లేడు అనుకుందాం, అయినప్పటికీ ఇంకోటి ఏంటో తెలుసా, ఈ ద్వితీయాధిపతి గురువుతో కలిసి ఉన్న, ద్వితీయాధిపతి గురువుతో కలిసి ఉన్న మంచి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ద్వితీయాధిపతి ఉచ్చులో ఉండి కనుక పంచమాధిపతితో కలిసి ఉన్న, గురువుతో కలిసి ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అక్కడ పంచమాధిపతి ఉచ్చు పొందితే ఇంకా ఎక్సలెంట్, వాళ్ళకి లక్ష్మీ యోగం కలుగుతుంది, లక్ష్మీ పుత్రులు కలుగుతారు అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఎక్సలెంట్ సంతానం కలుగుతుందని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం, గురు అనుగ్రహం ఉండే సంతానం కలుగుతారా జాతకులకి. ఇంకా ఎవరైతే కుటుంబంలో ఇటు భార్యతోటి ఇటు తల్లితోటి ఇద్దరూ గొడవలు పడుతూ ఆ ఇంపాక్ట్ మీ మీద పడుతూ మీరు ఉద్యోగం మీద కానీ వ్యాపారం మీద కానీ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇప్పుడున్న గ్రహస్థితి వాళ్ళు పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది వాళ్ళకి. అదృష్టమైన సంతానము, అదృష్టమైన భార్య, అటు తల్లితో సత్సంబంధాలు బాగుండడము, ఇటు వచ్చిన భార్య కూడా అత్తమామలతో సత్సంబంధాలు బాగుండడము, మీతో సత్సంబంధాలు బాగుండడం, అన్నీ బాగున్నాయి. డబ్బుకి లోటు ఉండదు, ముఖ్యంగా వెల్త్, ఎక్సలెంట్ వెల్త్ ఉంటుంది ఈ జాతకులకి. అలాగే మనసు ప్రశాంతత కూడా ఉంటుంది. రెండు ఉన్నాయి చూడండి ఇక్కడ, ఏది లేకపోయినా ఇబ్బంది, కానీ వీళ్ళకి రెండు కలుగుతాయి ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థులు ఉన్న వాళ్ళు. ఇక అలా కాకుండా ఎవరికైతే ఇబ్బందులు ఉంటున్నాయో, భార్యకి ఇటు అత్తగారికి పడకుండా మధ్యలో మీరు నలిగిపోతూ ఉంటున్నారు, ప్రశాంతత ఉండట్లేదు, ఇంటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు, చాలామంది ఉన్నారండి ఇలాగ. ఇది మనం జోక్ అనుకుంటాం. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా రెండు పరిహారాలు చేసుకోవాలి. ఏమిటి అంటే కనుక ప్రతి గురువారము కూడా మీరు బాబావారి ఆలయానికి వెళ్ళాలి, లేదా దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి, గురుదేవాలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఆ దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఈ సాయిబాబా వారికి కానీ ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలల్లో పటికి బెల్లం కలిపి నానబెట్టి ఆ పాలతోటి మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోవాలి గురువారం నాడు. ఇలా ప్రతి గురువారం ఎన్ని గురువారాలు చెయ్యాలండి? పదహారు గురువారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, ఇటు స్త్రీలు చేసుకోవచ్చు, ఇటు పురుషులు కూడా చేసుకోవచ్చు. ఎవరికి ఇబ్బందులు ఉంటే వాళ్ళు చేసుకోవాలి. ముఖ్యంగా పురుషులకి వర్తిస్తూ ఉంటుంది ఇది, ఎందుకంటే వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటారు కాబట్టి. స్త్రీలనే చేసుకోవచ్చు. స్త్రీలకి ఎలా వర్తిస్తుంది ఇది మరి? అటు భర్తతోటి వారి యొక్క తల్లితోటి, భర్త యొక్క తల్లితోటి ఇద్దరి వల్ల ఇబ్బందులు ఉంటున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఒక స్త్రీ మిమ్మల్ని నమ్మొచ్చిందండి, మీ ఇద్దరు ఇబ్బందులు పెడుతున్నారు అమ్మాయిని. ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటు భర్తతో సుఖం లేకుండా అటు అత్తగారితో సుఖం లేకుండా ఉంటున్న స్త్రీలు చేసుకోవాలి పరిహారం. క్లారిటీ వచ్చింది కదా. రెండో పరిహారం దగ్గరకు వచ్చేటప్పటికి రెండో పరిహారం ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం నాడు కూడాను మీ ఇంటి వద్దనే ఒక అమ్మవారి పటం తీసుకోండి, లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి పటం తీసుకుని లక్ష్మీ అమ్మవారి పటానికి మీరు జిల్లేడు పూల మాలను సమర్పించండి. లక్ష్మీ అమ్మవారికి తెల్ల జిల్లేడు పూల మాలను సమర్పించండి. సమర్పించి మీరు కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకుని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఆ కుంకం తీసుకుని మీరు ఒక్కొక్క నామము చదువుతూ ఆ కుంకాన్ని అక్కడ వేస్తూ ఉండండి. తర్వాత శనివారం నాడు ఆ పూలమాలను తీసుకుని ఎక్కడైనా మొక్క మొదట్లో వేసేసి ఈ కుంకాన్ని నుదుటున, తర్వాత వివాహం అయిపోయిన స్త్రీలకు కదా నేను చెప్తున్నది, వివాహం అయిపోయిన స్త్రీలు ఇక్కడ కూడా పెట్టుకుంటూ ఉండాలి. ఈ శుక్రవారం పరిహారము ఈ స్త్రీలు ఎక్కువగా చేసుకోవాలి. ఇక పురుషుల దగ్గరికి వచ్చేటప్పటికి శుక్రవారం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన శుక్రవారం పరిహారము స్త్రీలకు పనిచేస్తుంది. ఇప్పుడు పురుషుల దగ్గరికి వచ్చేటప్పటికి శుక్రవారం నాడు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి దేవాలయానికి వెళ్ళాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసి అక్కడ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున ఒక మట్టి ప్రమిద తీసుకుని మూడు ఒత్తులు వేసి అందులో విప్ప నూనెను వేసి దీపారాధన చేయాలి. ఆ మూడు ఒత్తులు విడివిడిగా పెట్టాలి. ఇలా మూడు ఒత్తులు పెట్టండి, ఇలా కలపకండి, దీపారాధన చేయండి. విప్ప నూనె పోసి దీపారాధన చేయాలి. ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలి? స్త్రీల దగ్గరకు వచ్చేటప్పటికి స్త్రీలేమో పంతొమ్మిది శుక్రవారాలు చేయాలి, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. పురుషుల దగ్గరకు వచ్చేటప్పటికి పురుషులు ఇలాగా ఇరవై ఒక్క శుక్రవారాలు చేయాలి, మధ్యలో వీళ్ళకు కూడా గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన అటు స్త్రీలు ఎవరైతే ఉన్నారో భర్తతోటి అటు అత్తగారితోటి పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడ్డము, ఇటు ఎవరైతే పురుషులు ఉన్నారో అటు భార్యతోటి వీరి యొక్క అమ్మగారితోటి పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడ్డము, వాళ్ళిద్దరినీ కూడా సఖ్యతగా సమానంగా చూసుకుంటూ ఇద్దరిని మేనేజ్ చేసుకుంటూ ఉండే లక్షణాలు వస్తాయి ఆ జాతకులకి, అంత బలం చేకూరుతుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.